ఈరోజు జీవాహారము కీర్తనలు ముప్పై ఒకటి ఇరవయో వచనము. మనుషులు కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. హల్లెలూయా. మనుషుల కపటోపాయములు అంటకుండా. ఇక్కడ దావీదు మహారాజు ఎవరి కపటోపాయముల గురించి అంటున్నారు? సౌలు మహారాజు యొక్క కపటోపాయముల గురించి. దేవుడు ఆయనను ఎన్నోసార్లు ఆయన బారి నుంచి కాపాడిన విధానం బట్టించి దావీదు మహారాజు చెప్తున్న మాట అన్నమాట ఇది. సౌలు ఆయనను చంపడానికి ఇరవై సార్ల కంటే ఎక్కువగానే ప్రయత్నించారు. కానీ దావీదు మహారాజు మాత్రం సౌలు గారు దొరికిన తర్వాత కూడా ఆయన పై వస్త్రము కోసివేసి, యెహోవా అభిషేకించిన వాడిని నేను ఏమాత్రము చంపనని చెప్పి తన నీతిని నిజాయితీని ప్రభు వారి ముందు చాటుకున్నారు. అందుకే దేవుడు ఆయనను గురించి నా హృదయానుసారుడు అను సాక్ష్యం పొంది ఉన్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప మాట కదండి. అవును, ఈరోజు దేవుని వాక్యం నీతో కూడా సూటిగా మాట్లాడుతుంది my dear brother and sister. ఎందుకంటే నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఏ మనిషి నీకు అపాయం చేయాలని తలపెట్టినా, ఎవ్వరు నిన్ను పాడు చేయాలని నాశనం చేయాలని నిన్ను శపించినా అవి ఎప్పటికీ నెరవేరవని దేవుడు ఈ మాట ద్వారా నిన్ను బలపరుస్తున్నారు. మనం కూడా శత్రువైన సాతాను కూడా ఇలాగే మనల్ని వేటాడి చంపాలని ప్రయత్నిస్తాడు. నీవు నేను దేవుణ్ణి దాగుచోటుగా చేసుకొని ఆయన సిలువ వెనుక దాగి ఉండాలి. అప్పుడే సాతానుడు పారిపోతాడు. మొదటి పాపము చేసిన మన ఆదాము గారు కూడా దేవుని స్వరం విని వెళ్ళి చెట్టు చాటున దాగుకున్నాడు. ఎందుకు? భయపడి. కానీ చెట్టు చాటున దాక్కోవడం అనేది సరైన ఆశ్రయంగా ఉంటుందా? లేదు. దేవుణ్ణే మనం ఆశ్రయంగా చేసుకొని మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని వాక్యం సెలవిస్తుంది. తొంభై ఒకటో దావీదు కీర్తన చదవండి అందరూ కూడా. అది చదివితే మీకు యేసునామంలో ఎక్కడ లేని ధైర్యం వస్తుంది. మనము బయటికి వెళ్ళినప్పుడంతా కూడా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న యెడల వారికి కూడా నేర్పించండి తొంభై ఒకటో దావీదు కీర్తన. యెహోవా నీవే ఆశ్రయము, నీవే మహోన్నతుడమైన దేవుణ్ణి నీకు నివాస స్థలముగా చేసుకొని నీకు అపాయం ఏమీ రాదని దేవుడు అక్కడ సెలవిస్తున్నాడు. దేవుణ్ణి ఆశ్రయించిన వారిని ఎప్పుడు కూడా ఆయన చేయి విడిచిపెట్టువాడు కాదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొంచెం శ్రమ రావచ్చేమో, కొద్దిగా కష్టం రావచ్చేమో, కొద్దిగా అనారోగ్యం రావచ్చేమో, కానీ నీ శ్రమలు నీ అనారోగ్యంలో ఆశీర్వాదము దాగి ఉంది. అవి కేవలము కేవలం అంటే కేవలము కొద్ది రోజులు మాత్రమే. ఓపిక పట్టు, నిరీక్షించు దేవుని యందు. తప్పకుండా ఆయన నిన్ను తన పర్ణశాలలో దాస్తాడు, తన గుడారపు మాటున నిన్ను దాస్తాడు. ఎటువంటి అపాయము రాకుండా నిన్ను కాపాడువాడు దేవుడే.
అలాంటి మనకు దేవుడు ఇచ్చిన వాగ్దానము, అంత భరోసా ఈ లోకంలో ఎవ్వరికీ లేదండి, ఎవ్వరికీ లేదు, ఏ అన్యులకు లేదు. విగ్రహారాధన చేస్తూ ఆపత్కాల దినంలో పడబో వారందరికీ కూడా ఒక గొప్ప ఆపద పొంచి ఉంది. అదే శ్రమల కాలం. ఆ శ్రమల కాలము ఏడేళ్ల శ్రమల కాలం. ఆహారం లేక, ఆరోగ్యం లేక, విరోధి పాలనలో గొర్రెపిల్ల యొక్క ఉగ్రత కింద వేదన చెందుతారని మనకు లేఖనాల భాగాలు సెలవిస్తున్నాయి. విశ్వసించి బాప్తీసం తీసుకున్న పరిశుద్ధులకు దేవుడు తన పర్ణశాలలో, ఆ యొక్క పరలోకమను విందుశాలలో మనము దాయబడుతాం. యేసుక్రీస్తుని నమ్మక విగ్రహారాధన చేసే వారందరూ కూడా ఆ ఉగ్రతను తట్టుకోలేక పారిపోయి కొండ సందుల్లో, బండ సందుల్లో దూరాలన్న ఆశతో కొండబండలను ఆశ్రయాలుగా చేసుకుంటారు. కానీ అవి వారిని కాపాడగలవా? లేదు. అప్పుడు ఆ విగ్రహాల మీద విరక్తి చెంది వాటిని వీధుల్లోకి తీసుకొచ్చి పారవేస్తారని యెషయా గ్రంథంలో సెలవిస్తున్నారు. అయినప్పటికీ సమయం మించిపోయింది. కానీ మనము దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నాం, మనకు మాత్రము ఎటువంటి భయము లేదు. ఈ మాటలు వినుచున్న సహోదరి సహోదరుడా, నువ్వెవరిని ఆశ్రయిస్తున్నావు, ఎవరిని ఆరాధిస్తున్నావో పరీక్షించుకుని నిజమైన దేవుణ్ణి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన దాగుచోటుగా కలిగి ఉండి ధన్యుడవు కమ్మని యేసునామములో బ్రతిమాలుకొనుచున్నాము. అందరము కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మా కొండ కోట ఆశ్రయ దుర్గమా, నా దాగుచోటు నీవే తండ్రి. ఇదిగో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు తండ్రి నీవు తోడైన నడిపించు నాయన. నీ యొక్క కంచెని వేసి ప్రభా వారి పనులన్నింటిలో తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించి వారికి ప్రభా నువ్వు ఆశ్రయస్థానంగా ఉండమని ప్రభు ప్రతి బిడ్డను పేరు పేరు నీ సన్నిధికి సమర్పించి ప్రభును రక్షకుడిని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండడలా తెలియజేయండి. అందరం కలిసి ప్రార్థిస్తాం. Praise the Lord.